జై శ్రీ దాదాజీ. పూర్ణత్వాన్ని పొందే మార్గం మాటలకు అందని, మాటలతో దొరకని జ్ఞానం కోసం వెతకడమే. ఆలోచించడం ద్వారా కాకుండా మౌనంలో లభించే జ్ఞానాన్ని కనుక్కోవడం. శాస్త్రాలలో లేని, నీలో ఉన్న ఆ జ్ఞానాన్ని వెతకాలి. ఆ జ్ఞానమే నిన్ను విముక్తుణ్ణి చేస్తుంది. ఆ జ్ఞానమే నిన్ను కొత్త ఆనందం, వెలుగుతో నింపుతుంది. దాని ద్వారానే అంతిమంగా పరమాత్మ తేజస్సు ఆవిష్కృతం అవుతుంది. ఈ ప్రకాశవంతమైన సత్యం గురించి చెప్పడానికి ఎవరూ సమర్థులు కాదు. ఎందుకంటే ఈ సత్యం బయట లేదు, మీలోనే నిక్షిప్తమై ఉంది. అందుకే గురువు జ్ఞానాన్ని ఇవ్వడు. వాస్తవానికి మీరు తెచ్చే జ్ఞానాన్ని విసర్జిస్తాడు. గురువు మిమ్మల్ని తయారు చేయడు, మిమ్మల్ని విలీనం చేస్తాడు. మీ స్మృతిని పెంచడు, కానీ మీ సేకరణను శూన్యం చేస్తాడు. మీరు పూర్తిగా శూన్యమైనప్పుడు గురువు మిమ్మల్ని పరమాత్మతో నింపుతాడు. అంటే శూన్యం కావడం సంపూర్ణత్వాన్ని పొందే మార్గం. జై శ్రీ దాదాజీ.